హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను సౌజన్య. ఈరోజు అక్బర్ బీర్బల్ కథల నుంచి మూర్ఖరాజు అనే కథ మనం తెలుసుకుందాం. ఇది గీతా ప్రెస్ గోరఖ్పూర్ పబ్లిష్ చేసిన మంచి కథలు అనే పుస్తకం నుంచి తీసుకుని నేను మీ అందరికీ చెప్తున్నాను. పిల్లలు అందరూ బాగున్నారా? కథలు వింటున్నారా? కథ మొదలు పెట్టే ముందు మనం అక్బర్ బీర్బల్ గురించి కొంచెం తెలుసుకుందాం. అక్బర్ మొఘల చక్రవర్తి, బీర్బల్ ఆయన ఆస్థానంలో ముఖ్య సలహాదారుడు. బీర్బల్ తన చురుకైన తెలివితేటలు మరియు హాస్య చతురతకు ప్రసిద్ధి చెందారు. అక్బర్ బీర్బల్ను తన ఆస్థానంలో ముఖ్య సలహాదారుడే కాకుండా మంచి స్నేహితుడుగా కూడా భావించేవారు. అక్బర్ అడిగే క్లిష్టమైన ప్రశ్నలకు మరియు సమస్యలకు బీర్బల్ ఎంతో నేర్పుగా సమాధానాలు చెప్పేవారు. వీరిద్దరి మధ్య జరిగే సంభాషణలు వినోదభరితంగా మరియు ఆలోచింపజేసే విధంగా ఉంటాయి. బీర్బల్ అసలు పేరు మహేష్ దాస్. అక్బర్ ఆస్థానంలోని నవరత్నాలలో బీర్బల్ ఒకరు. వీరి కథలు పిల్లలకు నీతిని మరియు సమయస్ఫూర్తిని నేర్పిస్తాయి. అక్బర్కు ఎదురయ్యే చిక్కుముడులను బీర్బల్ తన వివేకంతో ఇట్టే విప్పేసేవారు. వీరి కథలు కేవలం భారతదేశంలోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందాయి. ప్రతి కథ చివరిలో ఒక చక్కని సందేశం లేదా నీతి దాగి ఉంటుంది. మరి మనం కథ మొదలు పెట్టేద్దామా పిల్లలు? అక్బర్ పాదుషా బీర్బల్ను చాలా గౌరవించేవాడు. బీర్బల్ గొప్ప తెలివితేటలు కలవాడు. అతను తన హాస్యోక్తులతో చక్రవర్తిని సంతోషపెట్టేవాడు. అక్బర్ బీర్బల్ను వినోద కథలు చాలా ప్రసిద్ధమైనవి. కొన్ని కథలు మనకి గుణపాఠాలు కూడా. అలాంటి ఓ కథ మనం చెప్పుకుందాం. ఒకసారి అక్బర్ తన ప్రియాతి ప్రియమైన బేగం గారి అంతఃపురానికి వెళ్ళాడు. అప్పుడు ఆ బేగం గారు తన స్నేహితురాలతో ఏదో మాట్లాడుతున్నారు. ఉన్నట్టుండి అక్బర్ అక్కడ ప్రత్యక్షమయ్యాడు. అప్పుడు బేగం లేచి నుంచుని, దయచేయండి మూర్ఖరాజా, దయచేయండి అని అన్నారు. అక్బర్కు కోపం వచ్చింది. కానీ ఇంతకు ముందెప్పుడు బేగం ఇలా అక్బర్ని అవమానించి ఉండలేదు. బేగం చాలా తెలివైంది అని అక్బర్కి తెలుసు. ఆమె ముందు వెనుక చూడకుండా ఇలా మాట్లాడదు అని కూడా అక్బర్కి తెలుసు. కానీ బేగం తనను మూర్ఖరాజా అనడానికి కారణం ఏమై ఉంటుందో తెలియలేదు. బేగంని అడగడానికి మనసు కూడా రాలేదు. కొంతసేపు అక్బర్ అక్కడ కూర్చుని తన భవనానికి వెళ్ళిపోయాడు. అక్బర్ విచారంగా కూర్చున్నాడు. అప్పుడు అక్కడికి బీర్బల్ వచ్చాడు. బీర్బల్ని చూడగానే అక్బర్ మూర్ఖరాజుకి స్వాగతం అని అన్నారు. బీర్బల్ నవ్వుతూ సంతోషం మూర్ఖరాజు అని అన్నాడు. అప్పుడు అక్బర్ కళ్ళెర్ర చేసి, బీర్బల్, నువ్వు నన్ను మూర్ఖరాజు అని ఎందుకు అంటున్నావు అని అడిగాడు. బీర్బల్ వినయంగా ఇలా బదులిచ్చాడు. ఐదు కారణాల వల్ల మనిషిని మనం మూర్ఖుడు అని అంటాం.
అందులో మొదటిది, ఇద్దరు వ్యక్తులు ఏకాంతంగా మాట్లాడుకుంటున్నప్పుడు పిలవకనే ఎవరైనా వాళ్ళ మధ్యకు వెళ్ళినా, ముందుగా తెలపకుండా వెళ్ళినా అతన్ని మూర్ఖుడు అంటాము. అంటే ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటున్నప్పుడు వాళ్ళకి చెప్పకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా, లేకపోతే వాళ్ళ అనుమతి తీసుకోకుండా వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వ్యక్తిని మూర్ఖుడు అని అంటామని అర్థం. మరి రెండవది, ఇద్దరు మనుషులు పరస్పరం మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ మాటలు ముగియక ముందే మూడో వ్యక్తి జోక్యం చేసుకుని ఆ సంభాషణలో చొరబడితే అతన్ని మూర్ఖుడు అంటాం. అంటే ఇద్దరు మనుషులు మాట్లాడుకుంటున్నప్పుడు మూడో వ్యక్తి వెళ్ళి అతనికి సంబంధం లేకపోయినా ఆ మాటల్ని తీసుకుని మాట్లాడడము, వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణని పెంచే వ్యక్తిని మూర్ఖుడు అంటాం. ఇక మూడవది, ఎవరైనా ఎదుటి మనిషితో మాట్లాడుతున్నప్పుడు అతని మాటలు పూర్తిగా వినకుండా మధ్యలో మాట్లాడే మనిషిని కూడా మూర్ఖుడని పిలుస్తాం. అంటే ఇప్పుడు ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు మనము అతని మాట కంప్లీట్గా పూర్తవకుండా మధ్యలోనే మనం అతని మాటను ఆపేసేసి అతన్ని పూర్తిగా వినకుండా మాట్లాడే వ్యక్తిని కూడా మూర్ఖుడనే అంటారు. ఇక నాలుగోది ఏంటంటే, అకారణంగా అనవసరంగా ఇతరుల్ని దూషించే వ్యక్తుల్ని కూడా మూర్ఖుడనే అంటాం. అంటే అవతల వ్యక్తి మీద అనవసరంగా అసలు ఏమీ రీజన్ లేకపోయినా కూడా అతని మీద నిందలు వేసి అతన్ని మాటలనే వ్యక్తిని కూడా మూర్ఖుడనే అంటాము. ఇంకా చివరిది, మూర్ఖుల వద్దకు వెళ్ళిన వాళ్ళు మూర్ఖులతో కలిసిమెలిసి తిరిగే వాళ్ళని కూడా మూర్ఖుడనే అంటాం. ముందు చెప్పిన నాలుగు విషయాలు ఏ ఒక్కటి అయినా ఒక మనిషిలో ఉంటే అతనితో స్నేహం చేసి అతనితో తిరిగిన మనిషిని కూడా మూర్ఖుడని అంటాము అని చెప్పాడు బీర్బల్. అక్బర్ బీర్బల్ మాటలు విని, ఓహో, బేగం ఆవిడ స్నేహితురాలతో మాట్లాడుకుంటున్నప్పుడు నేను ముందుగా చెప్పకుండా వెళ్ళినందుకు బేగం నన్ను మూర్ఖరాజా అని పిలిచిందా అని అనుకున్నారు. బీర్బల్ చెప్పిన మాటలకు అక్బర్ చాలా సంతోషించాడు. నీవు ఎప్పుడు ఇలాంటి తప్పులు చేయొద్దు, అలా చేశావో లోకులు నిన్ను కూడా మూర్ఖుడు అని అంటారు. ఈ మాటలను బాగా జ్ఞాపకం ఉంచుకో అని చెప్పారు అక్బర్ బీర్బల్కు. దీనికి నీతి ఏంటంటే సమయం సందర్భం తెలుసుకుని వ్యవహరించాలి. అవసరమైన దానికే మనం మాట్లాడాలి. అనవసరంగా మనం మాట్లాడితే మనల్ని కూడా మూర్ఖుడనే అంటారు. కథ బాగుందా పిల్లలు? మళ్ళీ మనం ఇంకో కథతో కలుద్దాం. మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.